గత వైసీపీ ప్రభుత్వంలో Tadipatri municipal chairman J C Prabhakar Reddy పైన, ప్రస్తుతం ఆ తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి పైన గత ప్రభుత్వంలో బిఎస్ ఫోర్ వాహనాలను బిఎస్ సిక్స్ కింద రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి అక్రమంగా కేసులు పెట్టారని చెప్పేసి కూడా ఆ Tadipatri municipal chairman J C Prabhakar Reddy గారు ఆరోపిస్తారు. అయితే తాడిపత్రి నుంచి అనంతపురం ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ కు JC prabhakar reddy భారీ ఎత్తున తన కాన్వాయ్ తోనూ తన అనుచర బలగంతోనూ చేరుకున్నారు. అయితే గతంలో ఈ అక్రమ రిజిస్ట్రేషన్ల పైన తన పైన తప్పుడు ప్రచారంతో గత ప్రభుత్వంలో నన్ను అక్రమంగా కేసులు పెట్టారని చెప్పేసి కూడా గత నెలన్నర క్రితం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే గత నెలన్నర నుంచి ఎటువంటి పోలీసుల నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ రోజు నేరుగా సరాసరి తాడిపత్రి నుంచి అనంతపురం నగరం చేరుకున్న ఆ చేరుకున్నారు JC prabhakar reddy. దీంతో అనంతపురం నగరంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఏం జరుగుతుంది అసలు, ఇన్ని ఇంత భారీ ఎత్తున కాన్వాయ్ తో రావాల్సిన అవసరం ఏంటని కూడా నగరంలో ఒక రకమైన వాతావరణం అయితే నెలకొంది. అయితే దీనికి సంబంధించి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న JC prabhakar reddy గతంలో నేను ఇచ్చిన ఫిర్యాదులు ఏమైంది అంటూ కూడా అనంతపురం డిఎస్పీ ప్రతాప్ ను వివరణ కోరగా, అయితే దానికి తగిన సమయం కావాలని చెప్పేసి కూడా ఆ ప్రతాప్ డిఎస్పీ ఏదైతే డిఎస్పీ ఉన్నాడో డిఎస్పీ ప్రతాప్ చెప్పినట్టు పరిస్థితి. అయితే ఇదే వాహనాల బిఎస్ ఫోర్ నుంచి బిఎస్ సిక్స్ కి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినారన్న దానిపైన కూడా ఎటువంటి స్పందన, సరైన స్పందన లేకపోవడంతో అటు నుంచి JC prabhakar reddy తన అనుచరులతో ఏకంగా ఒకటో పట్టణం పోలీస్ స్టేషన్ నుంచి అనంతపురం జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు భారీ కాన్వాయ్తో. అయితే జిల్లా ఎస్పీ కూడా గతంలో జరిగిన విషయాల్ని కూలంకుషంగా చర్చించినట్లు తెలుస్తుంది. అయితే గతంలో ఎన్ని కేసులు పెట్టారు, ఆ తర్వాత ఎలాంటి కేసులు పెట్టారు, అక్రమంగా ఎలాంటి కేసులు బనాయించారు, అయితే తన మీద కావచ్చు తన కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి పైన కూడా గత ప్రభుత్వంలో పెట్టిన కేసులన్నీ కూడా అక్రమంగానే బనాయించారని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీకి చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఈ కేసులన్నింటిలో కూడా ఏదైతే ప్రధానంగా ఈ కేసులకు సంబంధించిన వాహనాలు ఏవైతే ఉన్నాయో బిఎస్ ఫోర్ నుంచి బిఎస్ సిక్స్ కి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు అనే దానిపైన ప్రధానంగా ఈ కేసులన్నీ నడిచాయి. అయితే గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో అయితే రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం బిఎస్ ఫోర్ వాహనాలను విక్రయించకూడదని చెప్పేసి అప్పటి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. బిఎస్ ఫోర్ వాహనాలు విక్రయించకూడదు, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేయకూడదని చెప్పేసి పలు కంపెనీలకు అలాగే డీలర్లకు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అశోక్ లేలాండ్ కు సంబంధించిన ఆ కంపెనీ ఏదైతే అశోక్ లేలాండ్ కంపెనీ ఏదైతే ఉందో, అయితే వీళ్ళు ఇచ్చినప్పుడు తుక్కు కింద బిఎస్ ఫోర్ వాహనాలను ఏదైతే తుక్కు కింద అయితే మనం చేయాలి, అయితే దాన్ని శాసీ రూపంలో ఇతర ఆ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినట్లు అందులో డాక్యుమెంట్లు చూపించారు. అయితే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసిన ఆ అధికారులను ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వారందరినీ కూడా ఉద్యోగాల నుంచి తొలగించిందని చెప్పేసి ఆ Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఆధారాలతో సహా ఆ పోలీసుల ముందైతే ఉంచారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని తమ మీద గతంలో కేవలం గత ప్రభుత్వం కక్ష సాధింపు చర్యతో భాగంగానే మా మీద అక్రమంగా బిఎస్ ఫోర్ వాహనాలు బిఎస్ సిక్స్ కు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పేసి కేవలం మా మీద మాత్రమే కేసులు బనాయించింది. అశోక్ లై దీనికి అందరికీ కారణమైన అశోక్ లైలాండ్ కి సంబంధించి ఎటువంటి కంప్లైంట్ కూడా అక్కడ అందులో లేదని చెప్పేసి కూడా JC prabhakar reddy ఆరోపిస్తున్నారు. అయితే ఏదైతే తమ కుటుంబం మీద కేవలం కక్ష సాధింపు చర్యతోనే గత వైసీపీ ప్రభుత్వం అప్పటి రవాణా శాఖ మంత్రి పేర్ని నాని, అలాగే సీతారామాంజనేయులు, రవాణా శాఖ కమిషనర్ సీతారామాంజనేయులు, అనంతపురం మాజీ డిటిసి శివరాం వీరందరిపైన కూడా ఆయన ఆరోపణలు చేశారు. వీరందరిపైన కూడా ఈ రోజు అనంతపురం ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఆయన ఫిర్యాదు చేశారు. అయితే ఈ కేసులో జైలుకు వెళ్లి వచ్చినప్పటి నుంచి కూడా ఇందులో తన ప్రమేయం లేదని, తన తప్పు లేదని ఎంత చెప్తున్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేదని, అయితే గత ప్రభుత్వం కేవలం ఆ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు వన్ సైడ్ గా వ్యవహరించారని చెప్పేసి కూడా JC prabhakar reddy అయితే ఆరోపించారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో దీనిపైన కూలంకుష విచారణ చేయాలని చెప్పేసి గతంలో విచారించిన ఫైల్స్ అన్ని కూడా దాదాపు వంద పేజీల ఫైల్స్ jc prabhakar reddy పోలీసులు ముందుంచారు. అయితే గతంలో చేసిన విచారణ కావచ్చు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి దానికి సమాధానాలు, దానికి సమాధానాలకు కింద సాక్ష్యం కూడా ఆ పేపర్ లో జత చేసి మొత్తంగా విచారణ మరొకసారి రీచెక్ చేయాలని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీకి అయితే తమ కంప్లైంట్లు ఇచ్చారు. అయితే మొత్తంగా ఈ కేసులు చూసుకుంటే గిన ఈ కేసులో తమల్ని అక్రమంగా తనని అలాగే తాడిపత్రి ప్రస్తుత తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డిని అక్రమంగా ఇరికించారని చెప్పేసి కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఈ కేసులో ఇరికించిన వారందరికీ కూడా ఖచ్చితంగా వారందరి పైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఆ, Tadipatri municipal chairman J C Prabhakar Reddy demand చేస్తున్నారు.